హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అబ్బబ్బా, ఐస్ క్రీమా నోరు ఊరిపోతుంది అనుకుంటున్నారా? అయితే ఈ ఐస్ క్రీమ్ అనేది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని అందులో ఒక గిన్నె అయితే పెట్టేసుకుందామండి. ఆ గిన్నెలోకి ఒక ముక్కాలు లీటర్ పాలు అయితే పోసేసుకుందాము. మంచి పాలు అంటే మీగడతో ఉన్న పాలు అయితే తీసుకోవాలండి. ఐస్ క్రీమ్ అనేది తయారు చేయడానికి మీగడున్న పాలు అయితే చాలా బాగుంటుంది ఐస్ క్రీము. మనమైతే ప్యాకెట్ పాలు కాకుండా మనం ఇంట్లో దొరికే పాలు కానీ లేదంటే డైరీలో వేయించుకొచ్చే పాలు కానీ మనకి మీగడ అనేది చాలా బాగుంటుందన్నమాట. అలా క్రీమ్ ఉన్న పాలు అయితే తీసుకుంటే బాగుంటుంది. ఇంకా పాలు అయితే కాగడానికి పెట్టేసాం కదండి. అలాగే ఇక్కడ రెండు స్పూన్లంతా కార్న్ఫ్లోర్ అయితే ఒక బౌల్లోకి వేసేసుకున్నాము. మరి పాలైతే బాగా కాగడానికి అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా వేసవి కాలంలో అయితే పిల్లలకి ఇలాంటి సాఫ్ట్ డ్రింక్స్ కానీ అలాంటివి ఏది ఇవ్వకుండా ఇంట్లో తయారు చేసినవి ఇస్తే చాలా బాగుంటుంది అనమాట. చాలా తంపుగా కూడా ఉంటుందండి. ఇంకా పాలనైతే ఇలా కలుపుతూ కలుపుతూ కాంచుకోవాలి ఉంటుంది. ఎందుకంటే మీగడ అనేది పైన లేయర్ అనేది కట్టకుండా కలుపుతూ కలుపుతూ కాంచుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, పాలైతే చాలా బాగా మరుగుతూ ఉంది. ఆ మీగడ అలా ఫామ్ కాకుండా కలుపుతూ ఉండాలి అనేసి అయితే నేను చెప్పాను కదా, అందుకే అలా కలుపుతూ ఉండాలండి. ఇంకా వేసవి కాలంలో ఐస్ క్రీమ్ బండ్లు అయితే వస్తాయి కదండి. ఐస్ క్రీమ్ బండి చూడగానే మాకు ఐస్ క్రీమ్ కావాలి కావాలి అంటూ ఉంటారు. అయితే మనం ఇంట్లో ప్రిపేర్ చేయిస్తే మాత్రం చాలా బాగుంటుందండి. అప్పుడే చెప్పాను కదండి, నేనైతే కార్న్ఫ్లోర్లోకి వేడి పాలు వేసుకొని కలుపుకోవాల్సి వస్తుంది అనేసి. ఇక్కడైతే చూడండి, కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదా, అదే కార్న్ఫ్లోర్లోకి మనం ఒక పది స్పూన్లంతా పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మనమైతే వేడి పాలలోకి వేసుకోవాల్సి వస్తుంది. అందుకోసమే డైరెక్ట్గా వేయకుండా అలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వేసుకుంటే ఉండలు అనేది కట్టకుండా ఉంటుంది అనేసి అయితే మనం ఇలా ఒక బౌల్లో అయితే కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న మిశ్రమాన్ని అయితే మనం పాలకైతే వేసుకోవాలి. ఎప్పుడైతే మనం కార్న్ఫ్లోర్ అనేది ఇలా పాలలోకి వేస్తామో అప్పటి నుండి మనమైతే గరిటె తిప్పుతూనే ఉండాలండి. ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉండాలి అనేసి. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ని అయితే పాలలోకి వేసేసుకోవాలి. ఇంకా మనకి టేస్ట్కి ఎంత కావాలో అంత చక్కెర కూడా వేసుకోవాలండి.
ఐస్ క్రీమ్స్ అనేవి చాలా మైల్డ్గా ఉంటేనే చాలా బాగుంటుంది. అందుకోసమే మైల్డ్గా అయితే వేసుకోండి. ఇంకా కొంతమంది అయితే చాలా స్వీట్ తింటారు కాబట్టి వాళ్ళ టేస్ట్కి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నాకైతే మైల్డ్గా ఉంటే చాలా బాగుంటుంది అనేసి అయితే నేను కొంచెం తక్కువే వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత పాలు అనేది ఇలా చిక్కబడుతుందండి. ఇలా చిక్కబడినప్పుడు బాగా కలుపుతూ ఉండాలి. ఇంకా బాగా కలుపుతూ కలుపుతూనే బాగా చిక్కబడుతూ ఉంటుంది. అలాంటి టైంలో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. పాలైతే పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇలా పాలు అనేవి బాగా ఆరేదాకా పక్కన పెట్టుకోవాలండి. ఇలా కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చల్లబడ్డాక తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంత వెన్నెలా ఎసెన్స్ అయితే మనకి వేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసమే వెన్నెలా ఎసెన్స్ కానీ లేదా మనకి ఏ ఫ్లేవర్ కా ఐస్ క్రీమ్ కావాలనిపిస్తే ఆ ఫ్లేవర్ అయితే మనం వేసుకోవచ్చు. నా దగ్గర అయితే వెన్నెలా ఎసెన్స్ అయితే ఉండింది, అందుకోసమే నేను ఇక్కడ వెన్నెలా ఎసెన్స్ అయితే వేసుకున్నానండి. ఇలా వెన్నెలా ఎసెన్స్ వేసిన తర్వాత పాలు అనేది ఇలా ఒకసారి బాగా కలుపుకొని చల్లారనివ్వాలి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా పట్టాలి కదండి పాలకి అనేది. ఇంకా బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అనేది రెండు సార్లు చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఒకసారి మిక్సీ పట్టుకొని బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఇంకా ఇదే బౌల్ని తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక టూ అవర్స్ వదిలేసి మళ్ళీ తీసుకొని మళ్ళీ ఒక ఒకసారి మిక్సీకి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. రెండోసారి మిక్సీకి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి త్రీ అవర్స్ వదిలేస్తే మన ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా చూడండి, ఇక్కడ మన ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. నేను ఈ బాక్స్ మీద రెండోసారి మిక్సీకి వేసి పెట్టినప్పుడు ఒక పేపర్ అనేది పెట్టానండి. ఎందుకంటే మనకి ఐస్ క్యూబ్ లాగా కాకుండా బాగా క్రీమీ టెక్స్చర్ ఉండేలాగా ఫామ్ కానీ అనేసి అయితే పెట్టానన్నమాట. ఇంకా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఐస్ క్రీము. ఇంకా దానికి డెకరేట్ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ టూటీ ఫ్రూటీ అయితే తీసుకొచ్చేసానండి. ఈ టూటీ ఫ్రూటీ అనేది నేనే ఇంట్లోనే తయారు చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు దీని వీడియో అయితే పెడతాను, నెక్స్ట్ వీడియో పెడతానండి టూటీ ఫ్రూటీది. ఇంకా మన ఐస్ క్రీమ్ అనేదాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి.
చాలా బాగా వస్తుందండి. మనకి క్వాలిటీ బాల్స్ వస్తాయి కదా, సేమ్ అలాగే క్వాలిటీ బాల్స్ లాగా చాలా బాగా వస్తుంది. మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు ఇస్తారా అనేసి అయితే చూస్తూ కూర్చున్నారు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీ దగ్గర వెన్నెల ఎసెన్స్ లేకపోతే ఏ ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా టూటీ ఫ్రూటీతో అయితే డెకరేట్ చేశాను. ఇంకా టేస్ట్ కూడా బాగుంది, అలాగే టెక్స్చర్ కూడా బాగుంది అండి. ఇంకా వేసవి కాలంలో అయితే ఇలాంటిదే కదండి మనకు కావాల్సిన ఫుడ్స్. ఇంకా ఎండాకాలం అయితే భరించలేము ఎండని. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.